ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల గారు ఈరోజు బాధ్యతలు తీసుకోబోతున్నారు. సో ఆమెకు లెఫ్ట్ రైట్ నడిపించే మార్గదర్శకులుగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్లుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా పేరు గడించిన కేవీపీ రామచంద్రరావు గారు, మాజీ మంత్రి రఘువీరారెడ్డి గారు లెఫ్ట్ అండ్ రైట్ వీళ్ళే దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. నిన్న హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో కడపకు వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని ఇడుపులపాయ వెళ్ళారు. అక్కడ రాజశేఖర రెడ్డి గారికి నివాళి అర్పించి, సో కడప నుంచి వచ్చిన ప్రత్యేక విమానంలో కూడా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అండ్ ఈరోజు ఇక్కడ నుంచి బయలుదేరి విజయవాడకి వెళ్ళే ప్రత్యేక విమానంలో కూడా వీళ్ళ ముగ్గురే కలిసే వెళ్తూ ఉన్నారు. రాత్రి కూడా షర్మిల గారు మరో కొందరి కాంగ్రెస్ నాయకులతో కూడా ఇడుపులపాయలో సంప్రదింపులు అయితే జరిపారు. సరే, ఇరవై మూడో తేదీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ వస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏ విధంగా నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళాలి, ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఢీ కొట్టాలి, ఏ విధంగా విమర్శలు చేయబో చెయ్యాలి అని పార్టీ అధిష్టానం సమాచారాన్ని ఆయన మోసుకొని సూచనలు, సలహాలు, దిశానిర్దేశాన్ని ఇక్కడికి మోసుకొని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకైతే ఆయన పాస్ చేయబో కన్వే చేయబోతున్నారు ఆ మెసేజ్. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జీరో అయిన కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కొందరు నాయకులు వీళ్ళందరూ కూడా ఆశలను అరచేతిలో పెట్టుకొని ఆశలను అరచేతిలో పెట్టుకొని మళ్ళీ వైఎస్ ఫ్యామిలీ నుండే స్వయానా రాజశేఖర రెడ్డి గారి కూతురే వస్తూ ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మనం మళ్ళీ రాజకీయంగా కనుక చక్రం తిప్పొచ్చు, మనం మళ్ళీ రాజకీయంగా కూడా పదవులు అనుభవించే టైం రాబోతుంది అని ఆశల్లో అయితే మళ్ళీ కురు వృద్ధులు, కురు రాజకీయ ప్రముఖులనాల వీళ్ళందరూ కూడా ఒక రకంగా తెలియాడుతూ ఉన్నారన్నమాట నిజం. అండ్ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులకు, లేదు అంటే తెలుగుదేశం పార్టీలో సీట్లు రాకపోతే వాళ్ళ సీట్లు ప్రకటించినప్పుడు చూడాలి, వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఒక వేదికగా అయితే డెఫినెట్లీ మారబోతూ ఉంది. షర్మిల బాధ్యతలు తీసుకోగానే మరో మినిమం అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి అయితే కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇంకొక ఎమ్మెల్యే కూడా కేవీపీతో టచ్లో ఉన్నారు. ఆయన కూడా రెండు మూడు రోజులు నిర్ణయాన్ని ప్రకటించవచ్చు అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద అనుకుంటే వీళ్ళ రాజకీయ ఆశలను షర్మిల తీరుస్తుందా? రాజకీయంగా మళ్ళీ చక్రం తిప్పే అవకాశాలు షర్మిల వల్ల వీళ్ళకు వస్తాయా? ఇవన్నీ నెక్స్ట్ రాబోయే రోజుల్లో సమాధానం దొరకాల్సినటువంటి ప్రశ్నలు. వీటన్నిటికీ మించి షర్మిల ఎవరిని టార్గెట్ చేస్తారు అన్నది ఇంట్రెస్టింగ్. ఈమెకు వచ్చి ఈమె పెట్టే సభలకు జనం ఏ విధంగా వస్తారు, స్పందన ఏ విధంగా ఉంటుంది ఇంపార్టెంట్.
తెలంగాణలాగా సినిమా డైలాగులు ఇక్కడ కనుక చెబుతూ పోతున్నారు అనుకోండి, అవి కొన్ని కొన్ని మరీ కామెడీగా అనిపిస్తే జనాలు లైట్ తీసుకుంటారు. చూద్దాం మొత్తం మీద ఎంత సీరియస్నెస్గా రాజకీయాలు చేస్తారో, అసలు ఎజెండా ఏంటి, టార్గెట్ ఎవరు, ఆమె బయటకు వచ్చి తేట తెల్లం చేస్తుంది, చేసే రోజు ఆసనం అయిపోయిందిగా. తదుపరి నెక్స్ట్ అడుగులు చూసుకుంటూ వెళ్దాం. బట్ రాజశేఖర్ రెడ్డి గారి తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన వాళ్ళు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రానియకపోవడం కావచ్చు, లేకుంటే వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం లేకపోవడం కావచ్చు, లేకుంటే వైసీపీకి వెళ్ళే అవకాశం లేకపోవడం కావచ్చు, రకరకాల కారణాల చేత అనుకోండి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ రాజకీయ జీవితం మీద అయితే ఆశలు చిగురిస్తూ ఉన్నాయి. మరి ఆశలు పండే విధంగా వాళ్ళ పాదిలో షర్మిల పోసే రాజకీయ రంగు నీళ్లు ఎంత బలంగా ఉంటాయో చూద్దాం.